నేను ఒక సాధారణ మహిళగా హౌస్ వైఫ్ని. ఏవైతే జగన్మోహన్ అంటే రాజశేఖర్ రెడ్డి గారు అంటే చాలా ఇష్టం అండి. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పటి వరకు కూడా నిజంగా మాకు ఆలోచన లేదు బయటకు రావాలి చేయాలని. ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారో రాజశేఖర్ రెడ్డి గారి ఇష్టం జగనన్న మీదకు మాకు వెళ్ళి, లేదు ఇంత కష్టపడుతున్నాడు జగనన్న, అన్నకు మేము సపోర్టుగా ఉండాలన్న ఒక ఆలోచనతోటి ఒక సాధారణ మహిళగా నేను రావటం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీలోకి. వైఎస్ఆర్సీపీ పార్టీలోకి అన్న కోసం వచ్చినా కూడా ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా నేను ఫేస్ చేసినవి చాలా చాలా ఉన్నాయి. స్టిల్ అంటే అమ్మ, నాకు ఫాదర్ లేరు, చిన్నప్పుడే లేరు. అమ్మ ఇద్దరు ఆడపిల్లల్ని కుటుంబం దగ్గర ఉండి ఏ విధంగా సఫర్ అయ్యి తన ఎంత కష్టాన్ని చేసి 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 ఇద్దరు ఆడపిల్లలు చదివించి పెళ్ళిళ్ళు చేశారు నిజంగాను. అంటే నాలాంటి తల్లులు ఇంకా చాలామంది ఉంటారు. ఇంకా వాళ్ళ ఏజ్తో కూడా పట్టించుకోకుండా లేదు నా పిల్లలకి నేను ఇంకా పోషించి ఒక రూపాయి ఇవ్వాలని ఒక ఆలోచనతో ఉండే తల్లులు చాలామంది ఉన్నారు. సో అలాంటి తల్లులందరికీ కూడా నా యొక్క ఒకటి షేర్ చేసుకుంటున్నాను. అంటే వార్డ్ వైజ్ అని నేను ఇందా వార్డ్ వైజ్ పరంగా ఎందుకు అని అనుకుంటున్నాను అంటే ప్రతి చోట నేను చేయలేను, నాదంత స్తోమత కాదు. నా స్తోమత ఏంటి అన్నది నేను ఎక్కడైతే నివసిస్తున్నానో అక్కడ ఒక కొంతమంది మహిళలు, అంతమందికి నేను ఇవ్వలేకపోవచ్చు. ఇది నా అభిప్రాయం, ఇప్పుడు కాదు, త్వరలో నేను దీన్ని ఇలా పెట్టాలి అని ఆలోచించుకుంటున్నాను. అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఛార్జీలు పెట్టుకోకుండా చక్కగా ఒక ఉపాధి కల్పించే విధంగా మహిళలందరినీ ఒక దగ్గరికి చేర్చి ఉపాధి ఇద్దామని ఒక ఆలోచనతో నేను ఉన్నాను. ఆ దేవుని బ్లెస్సింగ్స్, జగనన్న ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయని కోరుకుంటున్నాను. అంటే జగన్ గారి మీద ఇంకా ఇష్టం ఎందుకు పెరిగింది అని అంటే, చెప్పాను కదండి నేను మీలాగే మిడిల్ క్లాస్ అమ్మాయిని అని, అమ్మ చిన్నప్పటి నుంచి కష్టపడింది అని. ఏ ప్రభుత్వంలోని కూడా అమ్మ ఏ పథకాన్ని కూడా ఏ రోజు తీసుకోలేదు. అంటే భర్త లేకపోయినా కూడా అప్పట్లోని డెత్ సర్టిఫికేట్స్ అవన్నీ వాళ్ళకి తెలియదు సీరియస్గా. ఏ రోజు కూడా పెన్షన్ తీసుకోలేదు అమ్మ. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అమ్మ దగ్గరికి పెన్షన్ వస్తుంది, కాపు నేస్తం వస్తుంది, అమ్మకి చక్కగా తీసుకుంటుంది. అండ్ ఆరోగ్యశ్రీ అండి, నిజంగా అంటే ఒక జ్వరం వచ్చింది అని అంటే ఒక ఐదు వందలు ఉండాలండి హాస్పిటల్కి వెళ్ళాలంటే. జ్వరానికే డోలో ఏదో డోలో సిక్స్ ఫిఫ్టీ వేసేసుకుంటాము తగ్గిపోతుంది అన్నది కాదు. తగ్గలేని పక్షాన కనీసం వెళ్ళి ఒక ఇంజెక్షన్ అయినా వేయించుకోవాలి. ఆ స్తోమతలు ఉండే వాళ్ళకి కూడా మంచి మంచి హాస్పిటల్ని నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు చూసారండి. నిజంగా ఎన్ని వేల కుటుంబాలు నిజంగా ఆనందంగా బ్రతుకుతున్నాయంటే ఆరోగ్యశ్రీ అండి. ఎన్ని వేల గుండెలు నిజంగా కొట్టుకుంటున్నాయంటే ఆరోగ్యశ్రీ నిజంగాను అద్భుతం. అమ్మకి cancer, uterus cancer, doctor one year నాకు టైం ఇచ్చారు. నాకు చిన్నప్పటి నుంచి అమ్మతో బాండింగ్, నాన్న ఫీలింగ్స్ తెలీదు సీరియస్గా. అమ్మ చనిపోతుంది అని తెలిస్తే చాలా మంచి హాస్పిటల్లోనే అమ్మకి ట్రీట్మెంట్ అయ్యి ఏదైతే డాక్టర్ వన్ ఇయర్ టైం ఇచ్చారో అది కాకుండా స్టిల్ అమ్మ ఇప్పటికీ తన వర్క్ తను చేసి పిల్లలుగా మాకు కూడా ఇప్పుడు స్టిల్ ఇస్తుంది, చెల్లికి కానీ నాకు కానీ. అమ్మ కీమోస్ అయ్యాయి, ఆపరేషన్ అయ్యింది, ఒక్క రూపాయి కూడా మాకు ఖర్చు అవ్వలేదు. నిజంగా బర్డెన్ మాకు మా మీద పడలేదు. నిజంగా ఆ విషయంలోనే రాజశేఖర్ రెడ్డి గారికి, అతను కొడుగ్గా పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాను. ఆ అభిమానం నాకు నేను చచ్చేంత వరకు ఉంటుంది. అందుకనే ఆలోచనతోనే ఒక సాధారణ మహిళగా నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నాకున్న దాంట్లోనే నేను మ్యాక్సిమం ఎవరికొకరికి హెల్ప్ అవ్వాలని ఒక ఆలోచనతోటి ఈ ఆలోచన నాకు రావటం జరిగింది. ఖచ్చితంగా అది నేను పెట్టే విధంగా దేవుడు నాకు ఆ దారి చూపించాలని, నాతో పాటు కొంతమంది మహిళలకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం కూడా మనం ఏదో ఒకటి చేయాలి, మంచి మంచి కార్యక్రమాలు అంటే ఏదో అలాగా ఇలాగని కాకుండా ఒక మహిళకు నిజంగా మంచి కష ఒక ఇబ్బందికరమైన కష్టం వస్తే ఒక యూనిటీగా మేము అందరం వర్క్ చేయాలని ఒక ఆలోచన మాకు రావటంతో జగనన్న వైఎస్ఆర్ జగనన్న మహిళా మనుల సైన్యం అని చెప్పి ఒక దీన్ని రిజిస్ట్రేషన్ చేసి విజయసాయి రెడ్డి గారు ఆయన చేతుల మీద మాకు మేము ఐడెంటిటీ కార్డ్స్ కూడా చేసుకోవటం జరిగింది. అంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అమ్మ మేము ఉన్నాము, అందరూ అందుబాటులో, ఒక్కొక్కసారి కొంతమంది అందుబాటులో ఉండకపోవచ్చు, వాళ్ళకి వెళ్ళలేని పరిస్థితి కూడా అయ్యి ఉండొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి హెల్ప్ చేసే పరంగా మంచి మంచి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. అండ్ నా పర్సనల్గా ఏంటి అని అంటే ఇంకొకటి ఇది అండి. ఈ ఆలోచన అంటే doctor Shweta Reddy academy education online app అండి. ఇది ఎడ్యుకేషన్ ఆన్లైన్ యాప్. ఇది దీనికి ఏంటి అని అంటే చాలామందికి చదవాలి, మంచి ఉన్నత స్థానంలో ఉండాలనే ఒక ఆలోచనలతో ఉంటారు. అంటే అన్ని లక్షలు వేళ్ళు ఖర్చు పెట్టి ఓ హైదరాబాదు ఒక ఢిల్లీయో వెళ్ళి చదవాలి అని అంటే కుదరదండి. విలేజ్ల్లో ఉండే వాళ్ళు చాలామంది కూడా వాళ్ళు ఉపాధి చేసుకుంటూ చదవాలనే కోరికతో ఉండే వాళ్ళకి నిజంగా ఈ ఆన్లైన్ యాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఏదైతే మీ గోల్ ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నారో సివిల్స్ పరంగా నిజంగాను ఈ యాప్ చాలా బాగుంటుంది. ఇది మేము అంటే ప్రైస్ చాలా చాలా తక్కువ. ఇప్పుడు మనం అక్కడికి లక్షలు పెట్టి చేయాలంటే మేము వన్ ఇయర్కి దీన్ని ఫైవ్ హండ్రెడ్కి మాత్రమే పెట్టడం జరిగింది. ఇది కూడా ఒక సాధారణంగా సాధారణమైన పేద ప్రజలకి అందుబాటులోకి రావాలన్న ఒక ఆలోచనతో మా ఈ యాప్ని డిజైన్ చేయటం జరిగింది. ఒక మంచి వ్యక్తి, అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, మా ఇంట్లో మనిషి, తన ఆలోచన బట్టి ఇలా చేద్దాము అని అంటే తన పేరు మీద మేము దీన్ని రన్ చే చేద్దామన్న ఒక ఆలోచనతో నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో దీన్ని ఒక ఇన్స్టిట్యూట్గా కూడా తయారు చేయాలన్న ఒక ఆలోచన మాకు ఉంది. దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళి ఇది సక్సెస్ అయ్యే విధంగా కూడా ప్రతి చదవాలి, ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి అనే ప్రతి మహిళకి కూడా, నిజంగా మహిళ కాదని ప్రతి వ్యక్తికి కూడాను ఇది అందుబాటులో తీసుకువెళ్ళి దీన్ని ఇంకా పెద్దగా చేయాలన్న ఒక ఆలో ఆలోచనతో మేము ఉన్నాము. ఈ ఆలోచనని నిజంగా ప్ర ప్రజలందరూ కూడా బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.